జగిత్యాల జిల్లా కేంద్రంలో గల్ఫ్ గంగపుత్ర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని జెండా ఆవిష్కరణ చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో గల్ఫ్ గంగపుత్ర సంఘం అధ్యక్షులు Tirupati, councillor Jumburthi Raj Kumar, FCS director Armulla Pavan, Nachupalli Reddy, మాజీ ఎంపీటీసీ తుగర రాజిరెడ్డి, ఎఫ్సిఎస్ సంఘం అధ్యక్షులు గుమ్ముల అంజయ్య, శ్రీనివాస్ సంఘం సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై గంగపుత్ర, జై గంగపుత్ర.
దినోత్సవ వేడుకలు జగిత్యాల జిల్లా వాయినగర్లో ముఖ్య అతిథులుగా వచ్చిన మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్న గారికి వేడుకలు మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్న చేతులు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుంచి ఎన్ఆర్ఐ పాలసీ గల్ఫ్ బోర్డు కావాలని కష్టపడుతున్నాం. ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఒక జీవో విడుదల చేసి అమౌంట్ కూడా విడుదల చేయడం జరిగింది. మొన్న వేములవాడలో చనిపోయిన కుటుంబాలకు డబ్బులు విడుదల జరిగింది. అదేవిధంగా మన జగిత్యాల జిల్లా తెలంగాణ లోపలనే చాలా మంది చనిపోయిన జిల్లా జగిత్యాల జిల్లా. ఆ అమౌంట్ కూడా తొందరగా మన సంజయ్ కుమార్ అన్న చేతుల మీద తొందరగా విడుదల చేస్తే బాగుంటుందని మా గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు ప్లేస్ ఇచ్చినట్టయితే మా పిల్లలకు మేము హాస్టల్ పెట్టుకొని చదివించుకుంటాం. ఎందుకంటే పిల్లలు చాలా మంది డబ్బు లేక చదువుకోలేక రావడానికి కష్టపడుతున్నారు. మా ఫౌండేషన్ ద్వారా మేము ఒక బిల్డింగ్ కట్టుకొని హాస్టల్ వసతులు ఏర్పాటు చేసి మేమే చదివించుకుంటాం. మాకు కొంచెం ప్రభుత్వం ద్వారా ఒక 20 గుంటల ప్లేస్ ఇచ్చినట్లయితే మేము కట్టుకోవడం జరుగుతుంది. జై జై గంగపుత్ర.
ఉన్న మాంసాహారాలలో అన్నిటికంటే శరీరానికి మంచిది చేప. చేప తినడం వలన పెద్ద ఎత్తున మనకు మాంసకృతులు, దాంతోపాటుగా విటమిన్ ఏ లాంటివి కూడా లభిస్తాయి. ఆరోగ్యానికి చాలా మంచిది, మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. కాబట్టి మాంసాహారం తినేవాళ్ళు చేపలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఈ వృత్తిపై జీవించే మత్స్య కార్మికులకు, గంగపుత్రులకు, ముదిరాజులకు ఇది ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి నేను ఒక డాక్టర్గా మరియు జగిత్యాల శాసనసభ్యునిగా ప్రజలను కోరుతా ఉన్నా, మాంసాహారంలో చేపకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
సంజయ్ అన్న ఉన్నంత వరకు ఎక్కడ కూడా పెండింగ్ అనే విషయం మాత్రం లేదు. ఈ విషయం పట్ల మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే సంజయ్ అన్న సైన్యం, సంజయ్ అన్న నాతో ఉన్నందుకు ఒక్కటి కూడా పెండింగ్ లేదు సార్.